వేసవి తాపం దృష్టిలో ఉంచుకొని ప్రజల కోసం, రైతుల కోసం, వాహనదారుల కోసం చల్లటి మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు కాసెట్టి హుసేనయ్య తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని గొన్నెపల్లి గ్రామ సమీపంలో రాష్ట్ర ప్రధాన రహదారిపై మజ్జిగ చలివేంద్రాన్ని గొన్నెపల్లి గ్రామస్తులు సంయుక్తంగా దాతలుగా ఏర్పాటు చేశారు. ఉగాది పర్వదినం సందర్భంగా రాష్ట్ర ప్రధాన రహదారిపై ఉన్న బాట పోలేరమ్మ ఆలయం వద్ద గొన్నెపల్లి గ్రామస్తులు కాసెట్టి హుసేనయ్య, పెద్దినేని చిన్నరమణయ్య, గోనె రంగనాయకుల ఆధ్వర్యంలో చల్లటి మజ్జిగ చలివేంద్రాన్ని రిబ్బన్స్ కట్ చేసి ప్రారంభించారు. అంతకుముందు పోలేరమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం చలివేంద్రంలో చల్లటి మజ్జిగను ప్రజలకు అందజేశారు. ఈ సందర్భంగా కాసెట్టి హోసనయ్య మాట్లాడుతూ ఉగాది పర్వదినం నాడు వేసవిని దృష్టిలో ఉంచుకొని మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామని, మండలంలో 42 డిగ్రీల వేసవి ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని, ఈ వేసవి తాపం నుండి రాష్ట్ర రహదారిపై వెళ్లే వాహనదారులకు, పొలాలకు వెళ్లే రైతులకు, ఆలయాలకు వచ్చే భక్తుల కోసం, బాటసార్ల కోసం చలివేంద్రాన్ని 2 నెలల పాటు నిర్వహిస్తున్నామని, అందరూ కూడా మజ్జిగను సేవించి ఎండ నుంచి ఉపశమనం పొందాలని కోరారు. గోనె రంగనాయకులు పర్యవేక్షణలో 2 నెలల పాటు చలివేంద్రాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గోనెపల్లి గ్రామస్తులు, మహిళా భక్తులు పాల్గొన్నారు.
మా గ్రామ దేవత అయినటువంటి బాట పోలేరమ్మను దృష్టిలో పెట్టుకొని మా గ్రామ యూత్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మజ్జిగ పంపిణీ చేయడం 2 నెలల వరకు ఉంటుంది. నా సహాయ సహకారాలు నేను అందించడం జరుగుతుంది. మా గ్రామ ప్రజలు మొత్తం చల్లగా ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నేను పోరుమామిళ్ళ నుంచి వచ్చి ఈ గ్రామ ప్రజలను దృష్టిలో పెట్టుకొని దారిన పోయే వాళ్ళకు కానీ ఈ ఎండల కోసం వేసవి ఎండ దాహాన్ని తీర్చుకోవడానికి నా వంతు సహకారాలు మా గ్రామ యూత్ను దృష్టిలో పెట్టుకొని నేను కొనసాగించడం జరుగుతుంది. ఇంకా ఇంతకు ఇంతైనా కానీ.